పవిత్ర రంజాన్ మాసానికి పురస్కరించుకొని వరంగల్ జిల్లా దర్గా లోని ప్రముఖ దర్గా అయిన సయ్యద్ షా అఫ్జల్ బియాబానీ దర్గాలో శుక్రవారం ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి వరంగల్ నగర మేయర్ గుండూసుధర్ రాణి కూడా చైర్మన్ ఎన్నిగల వెంకట్రామ్ రెడ్డి హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రవీణ్య వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి ఇతర ప్రముఖులు హాజరయ్యారు ఈ సందర్భంగా దర్గా పీఠాధిపతి హజ్ కమిటీ చైర్మన్ సయ్యద్ షా గులాం అఫ్జల్ బి అబానీ పాషా ఇతర ముస్లిం పంత పెద్దలు ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే మేయర్ కలెక్టర్ అదనపు కలెక్టర్ ఇతర ప్రముఖులతో పాటు ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం ప్రత్యేక ప్రార్థనలు భక్తి శ్రద్ధలతో ఉపాస దీక్షను ఆచరిస్తారని పేర్కొన్నారు జిల్లాలోని అన్ని కులాలు మతాలు కలిసిమెలిసి శాస సస్యశ్యామలంగా ఉందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఈవి శ్రీనివాస్ రావు హనుమకొండ ఆర్డిఓ రాథోడ్ రమేష్ హజీపేట్ తహసీల్దార్ బావ్ సింగ్ అజీజ్ మిర్జా రహమనుసా బేగం తదితరులతో పాటు వివిధ సంఘాల నాయకులు ముస్లిం పెద్దలు ముస్లిం సోదరులు పాల్గొన్నారు ان کا انتظام رہتا ہے آج وہ اٹھنے ہو اے ہوئی آپ لوگوں کو افتار دیں گے ہم اللہ کی بارگاہ میں دعا ہے کہ اللہ تعالیٰ ان کو منسٹر بنائے تبھی جو ہے وہ افطار کتابوں جو پیسہ ٹائم ہے یہ ٹائم پر دعا ہوتی ہے مگر جیزس دوسرا ہے سلام اللہ سے پوچھے اے اللہ تیرے اور میرے بیچ میں کتنا فاصلہ ہے اللہ نے کہا ستر ہزار پردوں کا فاصلہ ہے ہمارے سے زیادہ میرے سے زیادہ اور بھی کوئی قریب ہو سکتا ہے اللہ تعالیٰ کہتا ہے امت محمد یا کا مومن جب روزہ رہے گا روزہ کھول کے وقت میں جب وہ دعا کرے گا اے موسیٰ کس سے تو میں پردوں کے درمیان ہو کر بات کرتا ہوں لیکن افتا

اللہ اللہم بارک لنا فرزقنا اللہم بارک لنا فرزقنا اے پروردگار جتنے میں ہیں پروردگار سب کے گناہ ہم کو معاف فرما دے سب کے روزوں کو خوب قبول فرما لے اے مولا جو ہم عبادت کرے ہماری عبادتوں کو قبول کرنا ہماری نمازوں کو قبول کرنا اے اللہ ہندوستان میں امن و سلامتی کے ماحول پیدا فرما ہندو مسلمان سکھ عیسائی میں محبت ادا کرنا تمام لوگوں کے دلوں کو تار کے ساتھ فرما دے مولا آج جو رنجی سے ہے سب کے دلوں میں سے رنجی سے نکال دے مولہ سب کو تندرست ادا کرنا تو وہ سب کے دوران کو خبر کرنے والا ہے سب کے دوران کو خبر دو اللہ دنیا کو رہیان ابن عطا فرما جو بیمار میں شفا کامل عطا فرما جس جس کی حرم جو پرشید اللہ علیہ وسلم صلی اللہ سبحان ربی کو رب العزت امائی سخون تسلام علی المرسلین والحمد اللہ علیہ وسلم اور اللہ قولی రంజాన్ మాసానికి పురస్కరించుకొని వరంగల్ జిల్లా దర్గా ఖాజీపేటలోని ప్రముఖ దర్గా ఆయన దర్గా దర్గాలో శుక్రవారం విందును ఏర్పాటు చేశారు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి వరంగల్ నగర మేయర్ గుండూ సుధర్ కూడా చైర్మన్ ఎన్ని గల వెంకట్రామ్ రెడ్డి హనుమకొండ జిల్లా కలెక్టర్ ప్రవీణ్య వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి ఇతర ప్రముఖులు హాజరయ్యారు ఈ సందర్భంగా దర్గా పీఠాధిపతి హజ్ కమిటీ చైర్మన్ సయ్యద్ షా గులాం అఫ్జల్ బి అబానీ పాషా ఇతర ముస్లిం పంత పెద్దలు ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే మేయర్ కలెక్టర్ అదనపు కలెక్టర్ ఇతర ప్రముఖులతో పాటు ప్రత్యేక ప్రార్థనలు చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం ప్రత్యేక ప్రార్థనలు భక్తి శ్రద్ధలతో ఉపాస దీక్షను ఆచరిస్తారని పేర్కొన్నారు జిల్లాలోని అన్ని కులాలు మతాలు కలిసిమెలిసి శాస సస్యశ్యామలంగా ఉందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఈవి శ్రీనివాస్ రావు హనుమకొండ ఆర్డీఓ రాథోడ్ రమేష్ హజీపేట్ తహసీల్దార్ బావ్ సింగ్ అజీజ్ మిర్జా రహమనుసా బేగం తదితరులతో పాటు వివిధ సంఘాల నాయకులు ముస్లిం పెద్దలు ముస్లిం సోదరులు పాల్గొన్నారు